నమస్తే అండి. అందరూ వినాయక చవితి బాగా చేసుకున్నారండి. వినాయకుడికి పాలవిల్లులో మనం పొత్తులు కడతాం కదండి. కొంచెం పాలవిల్లు లేకపోయినా సరే పొత్తులు అనేది పక్కన పెడుతూ ఉంటాం కదా. అది మనం వినాయకుడు మూడు రోజులు ఐదు రోజులు అలా ఎక్కువ రోజులు ఉంటారు కాబట్టి అవి తను కాల్చుకుంటే పని బాగా అనిపించదు. మీరు ఇలా గనక చేసుకుంటే చాలా అంటే చాలా నచ్చుతాయి మీకు. జొన్న పొత్తుతో వడలండి. ఇవి బాగా డ్రైగా అయిపోతాయి కాబట్టి ఒక నైట్ నానబెట్టి మీరు మార్నింగ్ వేసుకున్న, ఒకవేళ మార్నింగ్ నానబెట్టి ఈవినింగ్ వేసుకున్న స్నాక్ లాగా చాలా అంటే చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేసేయండి. నేనైతే రెండు జొన్న పొత్తులు తీసుకున్నానండి. గింజలన్నీ శుభ్రంగా ఒలిచేసుకున్నాను. చూసారా ఎంత గట్టిగా ఉన్నాయో. ఇప్పుడు వాటిని శుభ్రంగా కడిగేసి నానబెట్టేస్తున్నానండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. చూడండి బాగా నానినవి. ఇప్పుడు దీన్ని ఒకసారి మంచిగా కడిగేసి వాటర్ అనేసి పక్కకు తీసేసుకొని మిక్సీలో వేసేసుకుందాం. ఓకేనండి. చూడండి వేస్తున్నాను. మిక్సీలో వేసేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక రెండు పచ్చిమిరపకాయలు అయితే వేసుకుంటున్నానండి. కొంచెం కారం ఉన్నాయి నాకు, మీకు తగినంత కారానికి మీరు తగ్గట్టు మీరు వేసుకోండి. ఇప్పుడు ఇంచు అల్లం ముక్క, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొంచెం ఉప్పు, అలాగే చిటికెడంత పసుపు కూడా వేసి ఇది మంచిగా గ్రైండ్ చేసుకోండి. ఈ గ్రైండ్ చేసుకున్నప్పుడు కొంచెం బరకగా చేసుకోవాలండి. వాటర్ అనేది అసలు వేయొద్దు. బాగా డ్రైగా అనిపిస్తే నేను కొంచెం వేస్తున్నాను, అలా వేసుకోండి. ఫస్ట్ మట్టుకు వేయొద్దండి. చూస్తున్నారు కదా, ఇలా ఉండాలి. వడలు వేయడానికి మనకి వాటర్ అనేది ఎక్కువగా పడితే కనుక వడ అనేది రాదండి. ఇది మట్టుకు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. మీరు ఒకసారి చూసిన తర్వాత వేసుకోవాలి. బియ్యం పిండి రెండు స్పూన్లు వేస్తున్నానండి. ఒక ఉల్లిపాయ కట్ చేసి వేస్తున్నాను. ఇది మంచిగా ఒకసారి కలిపేసుకోండి. చిటికెడంత సోడా వేసానండి, మీకు క్లిప్ మిస్ అయ్యింది. కొత్తిమీర ఉంటే వేసుకోండి, నా దగ్గర లేదు కాబట్టి నేను వేయట్లేదు. ఇది పక్కన పెట్టేసుకుందాం. అంతట్లోకి ఆయిల్ డీప్ ఫ్రైకి పెట్టానండి. అది కాయేలోగా చూడండి వడలు మీకు ఎలా వేయాలో చూపిస్తున్నాను. ఇలా చిన్న ముద్ద రౌండ్గా తీసుకుని ఇలా నొక్కితే మీకు రౌండ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుందండి, ఇబ్బంది ఏమి ఉండదు. అది ఎంత రౌండ్గా వస్తే మీకు వడ అనేది అంత రౌండ్గా వస్తుంది అనమాట. లడ్డు చుట్టడం రౌండ్గా ఉండాలండి. చూడండి చక్కగా వచ్చింది కదా. ఇప్పుడు కాగిందో లేదో కొంచెం పిండి ముద్ద వేసి చూస్తున్నాను, అయిపోయిందండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా మనం వడలు ఇందులో వేసేసుకుందాం. మీరు చిట్టు సోడా కంపల్సరీ వేసుకోవాలండి, గుల్లదనం వస్తుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, మీకు కొత్తగా అనిపిస్తాయి, చాలా నచ్చుతాయండి. ఒక్కసారి మీరు ట్రై చేసేయండి. కొంతమంది జొన్న పొత్తులు అవి డ్రైగా అయిపోయినాయి అని చెప్పి పాడేస్తూ ఉంటారు. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, మీరు అస్సలు వదిలిపెట్టరు. ఇది మా మమ్మీ రెసిపీ అండి, మాకు ఎప్పుడు ఇలాగే చేసి పెడుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.